చేట.
బుచ్కి బుచ్కి.
అయ్యో, నేను ఈ చేటతోనే చచ్చిపోతుంటే నువ్వు ఈ బుచ్చికీలు ఎక్కడ తయారయ్యావురా?
అది కాదు సార్, మీరు ఈ పెన్నులను కొంటే నా పెళ్లి ఇమీడియట్ గా అయిపోతుంది సార్. మీరు ఈ పెన్నులు కొనటానికి నా పెళ్లికి లింక్ ఉంది సార్. ఇది లాస్ట్ ఛాన్స్ సార్.
ఆగు ఆగక్కడ.
ఓకే
నేను ఒక బ్రహ్మాండమైన ఐడియా చెప్తాను, చేస్తావా?
చెప్పండి సార్.
చేస్తావా?
చేస్తాను సార్.
నువ్వు నేను చెప్పినట్టు చేస్తే నీ పెన్నులన్నీ నేను కొంటా, నీ పెళ్లి దగ్గరుండి నేను చేస్తా.
అయ్య బాబాయ్, నాకు మీరు దేవుళ్ళ దొరికారు సార్.
అవునా?
అవును సార్.
ఈ చేట మాట ఏంటో కనుక్కో బాబు.
అయ్య బాబాయ్, ఈ చాటగడ గురించి నా వల్ల కాదు సార్.
నీ వల్ల కాకపోతే నీ పెళ్లి నా వల్ల కాదు. పో.
అంత మాట అనకండి సార్. చేస్తా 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 చేస్తా.
చేస్తావా? ట్రై చేయి, నీకు తిరుగులేదు, విజయం నీదే. వీడి చేట మాట అంటే కనుక్కో. దూకు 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 దూకరా దూకు.
ఓకే ఓకే. బుచ్చుకి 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 బుచ్చుకి.
ఎంద.